స్వర్ణాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. సీఎం చంద్రబాబు హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజధాని నిర్మాణానికి పునాదులు పడ్డా వైసీపీ పాలనలో క్యాపిటల్ సిటీ నిర్మాణ పనులు ఒక్క అడుగు ముందుకు పడలేదు. తిరిగి అధికారం చేపట్టిన టీడీపీ సర్కార్ మిషన్ అమరావతి లక్ష్యంగా దూసుకుపోతుంది. వేల కోట్ల రూపాయలతో నవనిర్మాణానికి శ్రీకారం చుడుతోంది. నిర్మాణ పనులకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలపటంతో స్వర్ణాంధ్ర రాజధాని కల సాకారం కాబోతుంది. రాజధాని అమరావతిలో మరో ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల పనులు చేపట్టేందుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. రాజధానిలో ప్రధాన రహదారులు, రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన ఎల్పిఎస్ లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పన, అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాల భవనాల నిర్మాణాలకు సంబంధించిన ప్రతిపాదనలకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన నలభై మూడవ సిఆర్డీఏ అథారిటీ సమావేశం ఆమోద ముద్ర వేసింది. దీనితో కలిపి ఇప్పటి వరకు నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్ల పనులకు ఓకే చెప్పినట్లయింది. రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధి, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి మొత్తం అరవై రెండు వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. మిగతా పనులకు వీలైనంత త్వరలో అనుమతులు తీసుకుంటామని, టెండర్ల ప్రక్రియ మూడు రోజుల్లో ప్రారంభించి డిసెంబర్ నెలాఖరులో పూర్తి చేస్తామని మంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ భవనాన్ని నూట మూడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. అందులో అసెంబ్లీ భవనం నిర్మిత ప్రాంతం పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల చదరపు అడుగులు. ఇక్కడ నిర్మించే టవర్ పైకి ఎక్కి నగరాన్ని వీక్షించే అవకాశాన్ని రాష్ట్ర ప్రజలకు కల్పిస్తారు. రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉండే ఈ టవర్ ఎక్కితే అమరావతి నగరం మొత్తం వీక్షించవచ్చు. అంతర్గత మౌలిక వసతులు కాకుండానే అసెంబ్లీ భవనం నిర్మాణానికి సుమారు ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. ఇక ఈ అసెంబ్లీ భవన నిర్మాణం పూర్తయ్యాక ఏడాదిలో నలభై నుండి యాభై రోజులే అసెంబ్లీ సమావేశాలు జరగనున్నట్టు తెలుస్తోంది. ఇక హైకోర్టు నిర్మించే స్థలం విస్తీర్ణం నలభై రెండు ఎకరాలు. ఈ భవనం ఎత్తు యాభై ఐదు మీటర్లు. అంతర్గత మౌలిక వసతులు కాకుండా అయ్యే ఖర్చు వెయ్యి నలభై ఎనిమిది కోట్ల రూపాయలు. దీంతో పాటే ముఖ్యమంత్రి కార్యాలయం టవర్ నలభై ఏడు అంతస్తులతో నిర్మితం కానుంది. సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాల భవనాల్ని ఐదు ఐకానిక్ టవర్లుగా నిర్మిస్తారు. ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించి నాలుగు జోన్లలో ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన రహదారులు, ప్రధాన మౌలిక వసతుల నిర్మాణాన్ని తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ప్రధాన రహదారుల్ని మూడు వందల అరవై కిలోమీటర్ల మేర నిర్మించాల్సి ఉండగా వాటిలో నూట యాభై ఒకటి పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు రహదారుల్ని ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. ఐదు ఎల్పిఎస్ జోన్లలో నైంటీ ఎమ్మెల్డీ సామర్థ్యం గల మరుగునీటి శుద్ధి ప్లాంట్ ఏర్పాటుకు మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో అనుమతి లభించింది. రాజధాని అమరావతి నిర్మాణానికి రుణ సాయం ఒప్పందానికి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఆమోద ముద్ర వేసింది. ఏడీబీ నుంచి ఎనిమిది వేల కోట్ల రుణం అందనుంది. ఇటీవల ఢిల్లీలో ప్రపంచ బ్యాంక్, ఏడీబీ ప్రతినిధులు, కేంద్ర ఆర్థిక శాఖ, సిఆర్డీఏ, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారుల మధ్య కీలక చర్చలు జరిగాయి. డిసెంబర్ ఆఖరులోగా సుమారు ఇరవై ఐదు శాతం నిధులు విడుదల కానున్నాయి. మొత్తం పదిహేను వేల కోట్ల రుణంతో ఏడీబీతో పాటు ప్రపంచ బ్యాంక్ కలిసి పదమూడు వేల ఐదు వందల కోట్ల రుణం ఇవ్వగా మిగతా మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం సమకూర్చనుంది. రాజధాని అమరావతి నిర్మాణ డిజైన్లలో ఎలాంటి మార్పులు లేవని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నిర్మాణంలో ఏఐ టెక్నాలజీ వాడతామని చెప్పారు. అమరావతి అభివృద్ధి పనుల కోసం డిసెంబర్ ముప్పై ఒకటిలోగా టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని తెలిపారు. పాత టెండర్లు కాలపరిమితి ముగిసినందున న్యాయపరమైన చిక్కులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పారు. వచ్చే జనవరి నుంచి సిఆర్డీఏ ఆధ్వర్యంలో రాజధాని అభివృద్ధి పనులు ప్రారంభం కానున్నాయని పునరుద్ఘాటించారు. రాజధానిపై వైకాపా నాయకులు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మంత్రి నారాయణ మండిపడ్డారు. రాజధాని పనులకు రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచామని, అప్పటికి ఇప్పటికి ధరలు చాలా పెరిగాయని వివిధ శాఖల చీఫ్ ఇంజనీర్లతో కూడిన కమిటీ నిర్ణయించిన ఎస్ఓఆర్ ధరల ప్రకారమే ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నామని స్పష్టం చేశారు. వైకాపా నాయకులకు బురద జల్లడం తప్ప ఏమీ తెలీదు అని మంత్రి నారాయణ ఎద్దేవా చేశారు. సో స్వర్ణాంధ్ర రాజధాని అమరావతి మహానగరం తొందరలోనే కళ్ళ ముందు సాక్షాత్కరించే అవకాశం ఉంది.